Hi friends, welcome to మీ కోనసీమ రుచులు. ఈరోజు మన ఛానల్లో పాతకాలపు వంట వరిపిండి అట్టు ఎలా వేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టి అందులో రెండు గ్లాసుల నీళ్లు వేయాలి. ఇందులో నానబెట్టిన శనగపప్పు అలాగే సాల్ట్ కూడా వేసి నీరు వేడెక్కనివ్వాలి. ఇవి వేసిన తర్వాత గరిటెతో కలుపుకోండి. నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూసుకుని పచ్చి కొబ్బరి పొట్టు వేసుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వరిపిండిని వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ బాండిని కిందకి తిప్పి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈలోపు స్టవ్ మీద వేరొక బాండీ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇంతకుముందు ఉక్కబెట్టిన పిండిని ఇందులో వేసి సమానంగా వత్తుకుని చిన్న మంట మీద కాల్చుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒకసారి మూత పెట్టి పదిహేను నిమిషాల పాటు కాల్చుకున్న తర్వాత ఈ విధంగా అట్టు తిరగబడుతుంది. మనం జాగ్రత్తగా తిరగేసుకున్నట్లయితే చాలా నీట్గా వచ్చింది కదా. తిరిగేసుకున్న తర్వాత కూడా కొంచెం బాగా కాల్చుకుని తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. పాతకాలంలో మన అమ్మమ్మలు నానమ్మలు ఇలాంటి వంటలు చేసేవారు కదా. సో ఈ వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.